Hi friends, నేను మీ Devi Shekhar. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక easy, healthy and weightloss salad అయితే చూపించబోతున్నానండి. దీనికోసం ఒక cucumber, ఒక క్యారెట్, ఒక ఆనియన్ కావాలి. cucumber ని పీల్ చేసుకొని హాఫ్ రౌండ్ స్లైసెస్గా కట్ చేసుకోవాలి. అట్లనే ఆనియన్ని హాఫ్ రౌండ్ కట్ చేసుకొని సన్నని పెటల్స్గా చేసుకోవాలి. ఒక క్యారెట్ని గ్రేట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో మనం కట్ చేసుకున్న కీరా ముక్కలు, ఆనియన్ పెటల్స్, క్యారెట్ తురుముతో పాటు ఒక కప్పు బాయిల్డ్ స్వీట్ కార్న్ కూడా వేసుకొని, కొంచెం కొత్తిమీర వేసుకొని ఈ మొత్తం అన్ని మంచిగా కలిసిపోయేలా కలిపేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు పెరుగు, రుచికి సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ మిరియాల పొడి, అలానే కొంచెము మిక్స్డ్ హర్బ్స్ వేసుకొని 1 టీ స్పూను తేనె కూడా వేసుకోవాలి. వేసుకొని ఈ మొత్తాన్ని చక్కగా బాగా కలుపుకోవాలి. ఒక సాస్ లాగా రెడీ అవుతుంది. ఇప్పుడు ఈ సాస్ని మనం రెడీగా పెట్టుకున్న కీరా ముక్కలు ఉన్నాయి కదా, అందులో వేసేసుకొని చక్కగా ఈ సాసు, ఈ కీరా ముక్కలు, క్యారెట్ తురుము మొత్తం అన్నీ కూడా చక్కగా కలిసిపోయేలాగా మంచిగా కలిపేసేసుకుంటే మన healthy cucumber salad అయితే రెడీ అయిపోయిందండి. ఈ సాలడ్ని మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో అయినా తీసుకోవచ్చు, లేదంటే నైట్ డిన్నర్లో అయినా సరే తీసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది, వెయిట్ లాస్కి కూడా మంచిగా ఉపయోగపడుతుంది.